యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటిది లేఖన భాగం ఏమనగా, విగ్రహములకు అర్పించినది తినవచ్చా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. నేటి దినములలో చాలామంది విగ్రహములకు అర్పించినది తినవచ్చు, తింటే తప్పు లేదు అనేటువంటి విషయాన్ని చాలామంది చెబుతున్నారు. అయితే దీని గురించి బైబిల్ గ్రంథము స్పష్టంగా ఏం మాట్లాడుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 8వ అధ్యాయము 5వ వచనంలో, ఆకాశమందైనను భూమి మీదైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడే ఉన్నాడు. ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనం ఉన్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు. కొందరి వరకు విగ్రహము మనము ఆరాధించిన వారము గనుక తాము భుజించిన పదార్థములు విగ్రహమునకు బలిగా ఇవ్వబడినవి ఎంచి భుజించెదరు. ఇందువలన వారి మనసాక్షి బలహీనమైనదిగా అపవిత్రపరచబడును. అందుకు 11వ వచనంలో, అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడైన ఆ నీ సహోదరుడు నీ జ్ఞానము బట్టి నశించును అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒకవేళ నీవు విగ్రహములకు అర్పించినది నువ్వు తిన్నట్లయితే నీ సహోదరుడు బలహీనుడు అవి విశ్వాసంలో నుంచి అవిశ్వాసిగా పడిపోకుండా ఉండటానికి వాడి నిమిత్తం నువ్వు తినవద్దు అని ఒకచోట వ్రాయబడినది. అంతేకాకుండా ఇంకొక లేఖనాలు చూసినట్లయితే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచు యెజెబెలు అను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకు అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. బైబిల్ గ్రంథంలో విగ్రహారాధన అంటే ఏమంటుంది? జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చినది చెయ్యవచ్చని చెప్పుచు నా దాసులను మోసపరుచుచున్నది. అంటే ఏమంటున్నాడు? విగ్రహములకు బలి ఇచ్చినది తినవచ్చు అంటున్నారండి. విగ్రహములకు బలి అర్పించినది పాత నిబంధనలో కూడా ఎవరు దీన్ని తినమని చెప్పలేదు. పాత నిబంధన గ్రంథము కూడా తృణీకరించింది. విగ్రహములకు అర్పించినది తినవద్దు అని బైబిల్ గ్రంథం చెబుతుంది, పాత నిబంధన కూడా. ఇదే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనంలో, అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది, అవి ఏవనగా విగ్రహములకు బలిచ్చు వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇజ్రాయేలుకు ఉరియడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు.
చెప్పండి, ఏమంటున్నాడు? ఇది ఎవరి బోధ? బాలాకునకు నేర్పిన బిలాము బోధ ఇది. ఈ బిలాము యొక్క బోధ ఏంటంటే విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దానిని రక్తమును విసర్జించుటకు, ఇక్కడ ఏంటంటే జారత్వము చేయుటకును ఇజ్రాయేలు ఉడ్డి అయిన బాలాకునకు నేర్పిన బిలాము బోధ. అదేంటంటే విగ్రహములకు బలి ఇచ్చు వాటిని తినునట్లును. విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినాలని దేవుని బోధ కాదు, బైబిల్ బోధ కాదు ఇది. ఇది ఎవరి బోధ అంటే బిలాము బోధ. అపోస్తుల కార్యం 15వ అధ్యాయం 20 వచనం చూడండి. విగ్రహ సంబంధమైన అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి చంపిన దాని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము. పౌలు గారు అంటున్నాడండి. ఏమంటున్నాడు? విగ్రహ సంబంధమైన అపవిత్రతను, విగ్రహారాధన చేయటము పాపము. ఇంకా చెప్పాలంటే అది వ్యభిచారముతో సమానమని బైబిల్ చెబుతుంది. యూదారాజులు, ఇజ్రాయెల్ రాజులు అందరూ కూడా వీళ్ళు అనేకులు చంపబడ్డటానికి కారణం ఏంటంటే వాళ్ళు విగ్రహారాధన చేయటము. నీవు విగ్రహములకు అర్పించినది తిన్నావు అంటే ఆ విగ్రహములతో రాజీ పడినట్లు, వాటికి నువ్వు నమస్కరించినట్లు, వాటికి నువ్వు ప్రాధాన్యత పడ్డట్టు. అందుకే పౌలు గారు అంటున్నాడు, వారికి నేను పత్రిక రాయవలనని, వ్రాసి పంపవలనని నా అభిలాష అంటున్నాడు. గొంతు పిసికి చంపిన దానిని రక్తమును విసర్జించుటకు నేను వారికి పత్రిక వ్రాయాలని అభిలాషపడుచున్నా అంటున్నాడు. ఇంకొక లేఖనం చూస్తే అపోస్తుల కార్యం 15వ అధ్యాయం 28, 29 వచనంలో విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను. ఇది ఎవరు చెప్తున్నారు? పౌలు గారు చెప్తున్నారు. విగ్రహములకు అర్పించిన వాటిని తినవద్దు, వాటి రక్తమును కానీ గొంతు పిసికి చంపిన దానిని కానీ జారత్వమును కానీ విసర్జించాలి. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మ మాకు తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగును. జారత్వానికి, విగ్రహములకు అర్పించిన వాటిని తినటానికి, విగ్రహారాధన చేయటానికి నీవు దూరముగా ఉండినట్లయితే అది నీకు మేలంట, అంతేకాకుండా మీకు క్షేమము కలుగును. ఈ పాత నిబంధనలో ఇజ్రాయేలీలు అందరూ కూడా చాలామంది నశించిపోవటానికి కారణం ఏంటంటే విగ్రహారాధన.
వాళ్ళు మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు ఇజ్రాయేలీలు ఒక దూడను చేసుకొని ఐగుప్తులోంచి తీసుకొని వచ్చినది ఈ దూడేనని చెప్పి ఆ దూడకు నమస్కరించినప్పుడు, ఆ విగ్రహమునకు నమస్కరించినప్పుడు 3000 మందిని చనిపోవడం మనం చూస్తున్నాం. యూదా రాజులు, ఇజ్రాయెల్ రాజులు అందరూ కూడా అలాగనే మనం చూస్తున్నాం. అంతేకాకుండా సొలొమోను కూడా వాటికి విగ్రహములకు బలి ఇచ్చి వాటిని తినడం కూడా చూస్తున్నాం. అహాబు రాజు భార్య అయినటువంటి యెజెబెలు కూడా విగ్రహములకు బలి అర్పించి అది ప్రవక్తలకు తినమని చెప్పింది. అయితే పాత నిబంధన గ్రంథము చెప్పట్లేదు విగ్రహములకు అర్పించింది తినవచ్చు అని. పాత నిబంధన గ్రంథం చెప్పట్లేదు, క్రొత్త నిబంధన గ్రంథము చెప్పటం లేదు. అపోస్తుల కార్యం 21వ అధ్యాయం 25వ వచనంలో, అయితే విశ్వసించిన అన్యజనులకు గూర్చి వారు విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును మానవలసినదని నిర్ణయించి వారికి వ్రాసియున్నానని చెప్పిరి. ఏమంటున్నారండి? అయితే విశ్వసించిన అన్యజనులను గూర్చి మీరు విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును మానవలసినదని నిర్ణయించి వారికి వ్రాసి ఉన్నామని చెప్పిరి. ఇదండి బైబిల్ గ్రంథం చెప్పింది. విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును, విగ్రహములకు అర్పించిన వాటిని తినవద్దు, తినవద్దని బైబిల్ గ్రంథము స్పష్టముగా చెప్పుచున్నది. దేవుడు దాన్ని అసహించుకుంటున్నాడు. అంతేకాకుండా నిర్గమకాండం 32వ అధ్యాయం 3వ వచనంలో, ప్రజలందరూ తమ చెవులు నున్న బంగారు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగులతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇజ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన దేవుడు ఇదే అనిరి. చూశారండి? అహరోను అది చూసి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. ఈ అహరోను ఏం చేశాడు? బలిపీఠం అహరోనే కట్టించాడు ఆ దూడ దగ్గర. మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా మరునాడు వారు ఉదయమున లేచి దహన బలును సమాధాన బలును అర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి. చూశారండి? ఇదనమాట వాళ్ళు తినుటకు త్రాగుటకు ఎక్కడా ఈ దూడను తయారు చేసుకొని వారు తినుటకు త్రాగుటకు లేచిరి అని మనం బైబిల్ చూస్తున్నాం.
ఇంకొక లేఖనం చూసినట్లయితే నిర్గమకాండము 34వ అధ్యాయం 14వ వచనంలో, ఏలైనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు, ఆయన నామము రోసము గల యెహోవా, ఆయన నామము రోసము గల యెహోవా, ఆయన రోసము గల దేవుడు. ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకొనకుండా జాగ్రత్త పడుము. వారు ఇతర దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించినప్పుడు ఒకడు నిన్ను పిలిచిన యెడల నీవు వాని బలిద్రవ్యమును తినకుండా చూసుకొనుము. ఇదండి, ఒకడు నిన్ను పిలిచాడనుకో, విగ్రహములకు అర్పించింది రండి తినండి అని చెబితే నువ్వు తినవద్దని బైబిల్ గ్రంథం చెబుతుంది, తినమని బైబిల్ గ్రంథము చెప్పట్లేదు. అయితే కొంతమంది తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయంలో దేవుడు సృజించిన ప్రతి ఆహారపు వస్తువు మంచిది, కొందరు దాన్ని తినుట మానుదురు, అయితే అది ప్రార్థన చేసి అపవిత్రమైనది పవిత్రపరచబడును. అంటే ఈ సందర్భం వేరు, అది అక్కడ విగ్రహములకు పెట్టినది ప్రార్థన చేసి తినమని లేదు. నీవు భోజనము చేసేటప్పుడు ప్రార్థన చేసుకొని తినమని దాని ఉద్దేశం అది. అంటే దేవుడు సృజించిన ప్రతి ఆహారపు వస్తువు మంచిదని. కొంతమంది అది తినవద్దు, ఇది తినవద్దు, అది తినవద్దు, ఇది తినవద్దు అనేది ఆ యొక్క విషయం, అది ఆ సిద్ధాంతం అది. దాన్ని తీసుకొచ్చి దీన్ని కలపకూడదు. అక్కడ తిమోతికి రాసినటువంటి పత్రికలో సృష్టించబడిన ఏదైనా సరే నీకు అభ్యంతరం కలగకుండా ఉండాలంటే ప్రార్థన చేసుకొని తినమని ఉంది. విగ్రహములకు అర్పించింది తినమని అక్కడ లేదు. సంఖ్యాకాండం 25వ అధ్యాయం 1వ వచనం, ఇజ్రాయేలీలు సిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబుల రాణులతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. చూశారండి, ఎవరిలు? సిత్తోములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాణులతో వ్యభిచారం చేయసాగిరి. ఎవరు వీళ్ళు? ఇజ్రాయేలీలు మోయాబు అయినటువంటి స్త్రీలతో వ్యభిచారం చేశారు. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతలను నమస్కరించారు. ఆ మోయాబు స్త్రీలు వీళ్ళని పిలిచారు. వీళ్ళు ఏం చేశారంటే ఆ స్త్రీలతో వ్యభిచారం చేసి, ఆ స్త్రీలతో పాపము చేసి, ఆ స్త్రీలతో భోజనము చేసి, ఆ భోజనము చేయటమే కాకుండా ఆ దేవతలకు, ఎవరికి? మోయాబు దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇజ్రాయేలు బయల్పోయేరుతో కలుసుకొనినందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. వాళ్ళు వ్యభిచారము చేశారు, వాళ్ళ దేవతలకు పెట్టినవి తిన్నారు, ఆ దేవతలకు నమస్కరించారు. దేవుని యొక్క కోపము వారి మీద రగులుకున్నది. 4వ వచనంలో, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ప్రజల అపరితులందరినీ తోడుకొని, అపవిత్రులందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా ఉరి తీయము, అప్పుడు యెహోవా కోపాగ్ని ఇజ్రాయేల్ మీద నుండి తొలగిపోవునని చెప్పాను. చూశారండి, దేవుడు ఏమన్నాడంటే, ఒకటి వాళ్ళు చేసిన తప్పు, మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేశారు, ఆ విగ్రహములకు పెట్టినవి తిన్నారు, వాటికి నమస్కరించారు. సూర్యునికి ఎదురుగా ఉరి తీయమని చెప్పాడండి దేవుడు. ఎటువంటి శిక్ష? ఉరి శిక్ష ఈరోజు కాదు. విగ్రహములకు అర్పించిన వాయి తినుట వలన, వ్యభిచారము చేయటం వలన, విగ్రహములకు నమస్కరించడం వలన సూర్యునికి ఎదురుగా దేవుడు మోషేకు ఆజ్ఞాపించినదేమనగా, ఆ ఏ ప్రజలైతే ఆ స్త్రీలతో వ్యభిచారము చేసి ఆ స్త్రీల దేవతలకు నమస్కరించి ఆ స్త్రీల దేవతలతో పూజించినవి తిన్నరో వారందరినీ ఉరి తీయమని చెప్పాడండి. అప్పుడు ఉరి తీసినప్పుడు దేవుని యొక్క కోపము తగ్గెను. చూసారండి ఎంత దౌర్భాగ్యమైన జీవితము. యెహెజ్కేలు గ్రంథం 23:27 వారు వ్యభిచారులను నరహత్య చేయువారునై విగ్రహములతో వ్యభిచరించి వారు కనిన కుమారులను విగ్రహములను మ్రింగునట్లు వారిని వాటికి ప్రతిష్ఠించిరి. ఇదండి, వారంతా వ్యభిచారులను నరహత్య చేయువారునై విగ్రహములతో వ్యభిచరించి నాకు కనిన కుమారులను విగ్రహములు మృంగునట్లు వారిని వాటికి ప్రతిష్ఠించిరి. ఎవరికి ప్రతిష్ఠించారు వీరు? దేవునికి ప్రతిష్ఠించలేదు, విగ్రహములకు ప్రతిష్ఠించారు. అందుకని పాత నిబంధన గ్రంథములో విగ్రహములకు అర్పించినది తినవద్దు, క్రొత్త నిబంధన గ్రంథము కూడా చెప్తుంది. కొంతమంది ఏమని అపార్థం చేసుకుంటారంటే, మనుష్యుడు తినుట వలన అపవిత్రపరచబడడు, హృదయములో నుంచి వచ్చేటువంటి మాట వలన అపవిత్రపరచబడును. ఇది ప్రభు చెప్పినటువంటి మాట. ఈ మాటకు అర్థము విగ్రహములకు అర్పించింది తినమని కాదు. నీవు భోజనం విషయంలో తింటే అపవిత్రులు అవుతారనుకుంటారు కదా, అది తినవద్దని అర్థము. ఎందుకంటే దేవుడు సృజించిన ప్రతి ఆహారపు వస్తువు మంచిది, ఏది నిషేధింపదగినది కాదు. కానీ విగ్రహములకు అర్పించినవి తినుట నిషేధింపబడినది. ఇది పాత నిబంధనలో లేదు, క్రొత్త నిబంధనలో లేదు. లేదు, నువ్వు ప్రార్థన చేసుకొని తింటానని అనుకో, అది నీ అమాయకత్వం. అసలు అది తినవద్దంటుంది. నీ తిండి దేవుడు కాదు, నీ కడుపే నీ దేవుడు కాదు. అలా తినుట వలనే పాత నిబంధనలో పోయారు, నాశనమైపోయారు. క్రొత్త నిబంధన కూడా దెయ్యములతోటి మీరు సాంగత్యము లేదంటుంది. క్రొత్త నిబంధన కూడా వాడికి అర్పించినది నీవు తినవద్దు. లేదు నేను ప్రార్థన చేసుకొని తింటానంటే అది ఇంకా నీ ఇష్టం. అది ప్రార్థన చేసుకొని తింటాననేది తిమోతికి రాసిన మొదటి పత్రికలో ఏది నిషేధింపబడినది కాదు అంటే విగ్రహములకు అర్పించింది తినమని కాదు దాని అర్థము.
సృష్టిలో దేవుడు సృజించిన ప్రతి ఆహారపు వస్తువు మంచిది. అందుకే మీరు బైబిల్ కరెక్ట్గా బాగా చదివితే అర్థమవుతుంది. ప్రతి ఆహారపు వస్తువు మంచిది, ఏది నిషేధింపబడినది కాదు. అది ప్రార్థన వలన పవిత్రపరచబడును. అంటే అర్థము, నువ్వు నీకు కొట్లలో ఏదైతే దొరుకుతో దాన్ని తెచ్చుకొని కొనుక్కొని, అమ్మినది కొనుక్కొని తినమని అర్థము. విగ్రహముల కాడ బలి అర్పించినది తెచ్చుకొని తినమని కాదు దాని అర్థము. సహోదరుడా, విగ్రహములకు అర్పించినది తినినట్లయితే నువ్వు ఖచ్చితంగా ఖచ్చితంగా అపవిత్రుడివి అని బైబిల్ గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకొని, సత్యవాక్యం నేర్చుకొని అందరికీ శుభములండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.